ఎప్పుడైతే ఆ సాత్యకి భూరిశ్రవుని చంపాడో ఇక కర్ణుడు విపరీతమైన కోపానికి వచ్చాడు. ఇంత అన్యాయంగా నువ్వు భూరిశ్రవుని చంపుతావా అని చెప్పేసి సాత్యకి మీద యుద్ధానికి వచ్చేస్తున్నాడు. అంటే ఇటు సాత్యకి ఉన్నాడు, ఇప్పుడు కర్ణుడు సాత్యకిని ఎదుర్కోవడానికి ఎదురుగా వచ్చాడు. ఇంతలో మీకు గుర్తుందా, నేను పద్నాలుగో రోజు యుద్ధం మొదలు పెట్టడానికంటే ముందే ఆ రోజు రాత్రి చెప్పాను కదా, దారుకుణ్ణి శ్రీకృష్ణుడు అర్ధరాత్రి పిలుచుకొని నువ్వు నా రథాన్ని సిద్ధం చెయ్యి, నువ్వు సిద్ధంగా ఉండు, నా ఆయుధాలన్నింటినీ కూడా ఆ రథంలో పెట్టు, గరుడ ధ్వజాన్ని ఎగురవేస్తూ నేను ఎప్పుడైతే నా పాంచజన్యం శబ్దంలో ఆంబోతు శబ్దాన్ని వినిపిస్తానో అప్పుడు నువ్వు వెంటనే శరవేగంగా అంటే ఇక్కడున్నట్టుగా వచ్చేయాలి అని చెప్పేసి చెప్పాడు కదా దారకుడికి. సో ఎప్పుడైతే కర్ణుడు సాత్యకి వైపు మళ్ళాడో అప్పుడు ఒక్కసారిగా శ్రీకృష్ణుడు పాంచజన్య శబ్దం పాంచజన్యాన్ని పూరిస్తాడు. అది అచ్చం ఆంబోతు రంకెలు వేసినట్టు శబ్దం వస్తుంది. ఆ శబ్దం వినగానే దారకుడు ఆగ మేఘాల మీద అది రథాన్ని తీసుకొని శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చేస్తాడు. అంటే ఎంత అంటే కళ్ళు మూసి తెరిచేలోపు వస్తారంటారు చూడు, గాల్లో పరిగెత్తించుకుంటూ వస్తాడు ఇంకా గుర్రాల్ని. సరే ఒక్కసారి రాగానే అర్జునుడు చూసి ఆశ్చర్యపోతాడు. అదేంటి బావా నువ్వు యుద్ధం చేయవు, ఇప్పుడు నీ రథాన్ని నువ్వు ఎందుకు తెప్పించావు, నేనున్నాను కదా, నేను చూసుకుంటున్నాను కదా, మళ్ళీ మధ్యలో నువ్వు ఇప్పుడు నీ రథాన్ని ఎందుకు తీసుకొచ్చావు, నాకు అర్థం కాలేదు అన్నప్పుడు అప్పుడు శ్రీకృష్ణుడు చెప్తాడు, కర్ణ అర్జున నాకు ముందే తెలుసు భూరిశ్రవుడి చే భూరిశ్రవుడికి సాత్యకి మధ్య ఏం జరుగుతుందో, అందుకని నేను నా రథాన్ని సిద్ధం చేసి పెట్టాను. అయితే నేను నా రథాన్ని నా కోసమో నీ కోసమో సిద్ధం చేయలేదు, నా రథాన్ని నేను సాత్యకి కోసం సిద్ధం చేశాను. ఎందుకంటే ఇప్పుడు కర్ణుడిని ఎదుర్కోవాల్సినటువంటి శక్తి సాత్యకి రావాలి, అది నా రథం వల్లనే సాధ్యమవుతుంది అని చెప్పేసి వెంటనే దారుకుడితో అంటాడు, దారుక వెళ్ళు, అక్కడ సాత్యకి ఒంటరిగా ఉన్నాడు, కింద నిల్చొని ఉన్నాడు. ఎందుకంటే తెలుసు కదా భూరిశ్రవుడికి సాత్యకి మధ్య యుద్ధం జరిగినప్పుడు ఇద్దరి రథాలు పోయాయి, ఇద్దరి గుర్రాలు పోయాయి, ఇద్దరు కూడా కింద నిల్చొని కత్తి యుద్ధం చేసుకున్నారు కదా చాలాసేపు. సో వెంటనే ఎప్పుడైతే కర్ణుడు సాత్యకి మీదకి సాత్యకి వైపు మళ్ళాడో అప్పుడు వెంటనే ఈ శ్రీకృష్ణుడి రథం రథసారథిగా ఉన్నటువంటి దారకుడు తన రథాన్ని శ్రీకృష్ణుడు చెప్పిన మాట ప్రకారం తీసుకెళ్లి సాత్యకి దగ్గరికి వేస్తాడు. వెంటనే సాత్యకి ఆ రథాన్ని ఎక్కుతాడు. ఇక సాత్యకి కర్ణుడు ఎదురెదురు పడతారు. ఎదురెదురు పడిన తర్వాత అసలు వీళ్ళ మధ్యలో యుద్ధం జరుగుతుంటుంది. ఎక్కడ ఏ కోసాన కూడా కర్ణుడి పై చేయిగా కనిపించదు. సాత్యకి రెచ్చిపోయి యుద్ధం చేస్తుంటాడు. అసలు సా కర్ణుడితో పాటు అంగదేశ సైన్యం వస్తుంది, ఇటు కౌరవ సైన్యం వస్తుంది, ఎంతమంది వచ్చినా కూడా తునా తునకలు చేసి పారేస్తుంటాడు. అసలు కర్ణుడి ఒళ్ళంతా తూట్లు పడేలా కొడతాడు. ఇంత భూరిశ్రవుడిని సాత్యకి చంపాడని కోపంతో రగిలిపోయి వచ్చినటువంటి కర్ణుడు ఎక్కువసేపు సాత్యకి ముందు నిలవలేకపోతాడు. ఒళ్ళంతా గుల్ల చేసి పెడతాడు, రక్తం కారిపోతూ ఉంటుంది ఇట్లా ఆ కర్ణుడికి.